Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే వివేకానంద రెడ్డి హత్య ఏదైతే ఉందో, అంటే జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అయిన ys vivekananda reddy గొడ్డలి హత్య ఏదైతే ఉందో అది ఆ కేసు అనేది మళ్ళీ పట్టాలెక్కిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అసలు ఎందుకు పట్టాలెక్కింది, ఎప్పటి నుంచో కూడా కేసు జరుగుతూనే ఉందా కదా అని చెప్పి చాలా మంది అనుకుంటారు. కానీ ఇక్కడ వాస్తవాల్లోకి వెళ్తే గత ఎన్నికల నేపథ్యంలో, అంటే మొన్న జరిగిన ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దానికి దాదాపుగా ఎనిమిది తొమ్మిది నెలల నుంచి కూడా ఈ ys vivekananda reddy case ఏదైతే ఉందో అది ముందుకు వెళ్ళలేదు. అది ముందుకు వెళ్ళలేదు అని అంటే మెయిన్ కారణం ఏంటంటే మెయిన్గా మళ్ళీ కూడా నూట డెబ్బై ఐదు స్థానాలకి వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. ఖచ్చితంగా కడప ఎంపీ కింద పోటీ చేసిన ys avinash reddy మళ్ళీ గెలుస్తాడు, మళ్ళీ పార్లమెంట్కి వెళ్తాడు ఖచ్చితంగా అనేటట్టు గతంలో ఊహించుకోవడం జరిగింది. అయితే ఈ కేసు ఏదైతే ఉందో ఇది cbi కి గతంలోనే ఇవ్వడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా చాలా స్పీడ్గా నడిచింది. కానీ ఎలక్షన్ ముందు ఒక సంవత్సరం దగ్గర లోపు, అంటే తొమ్మిది ఎనిమిది నెలల ముందు ఈ కేసు అనేది ఆటోమేటిక్గా స్లో డౌన్ అయిపోయింది, బ్రేక్ అయిపోయింది. ఎవరు కూడా అంటే మెయిన్గా cbi అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ కేసుని ఎదరకు మూవ్ చేస్తలేదు. మెయిన్గా cbi అధికారులు అందరూ కూడా కొంతవరకు కూడా డీల్ అయ్యింది, వీళ్ళందరినీ కూడా ఒక డీల్ ప్రమోషన్లో మాట్లాడి ఈ కేసును అయితే స్లో డౌన్ చేసినట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అయితే తాజాగా చూసుకుంటే వైఎస్ సునీత గారు, అంటే వివేకానంద రెడ్డి గారు కూతురు ఎవరైతే ఉన్నారో ఆవిడ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఈ కేసు అనేది ముందుకు వెళ్ళడం లేదు, ఏం జరిగింది ఏంటి అనేటట్టు ఈవిడ పిటిషన్ వేయడం, వెంటనే కూడా వైఎస్ అవినాష్ రెడ్డికే కానీ తన అనుచరులు ఏదైతే ఈ వివేకానంద రెడ్డి హత్యలో మెయిన్గా నిందితులున్న శివశంకర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆ మారిపోయిన, అంటే ఎవరైతే అప్రూవల్గా మారిన వ్యక్తుల్ని ఆ దాడి చేస్తున్నట్లు, వాళ్ళని బెదిరిస్తున్నట్లు ఏవైతే కొన్ని ఆరోపణలు ఉన్నాయో వాళ్ళకి బెయిల్ క్యాన్సిల్ చేయవలసిందిగా సుప్రీంకోర్టులో సునీత గారు అయితే ఒక కేసు వేయడం జరిగింది, అంటే ఒక పిటిషన్ వేయడం జరిగింది. వెంటనే కూడా సుప్రీంకోర్టు కూడా స్పందించి వెంటనే కూడా వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ అవినాష్ రెడ్డి కానీ శివశంకర్ రెడ్డి కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ కేసు అనేది స్పీడప్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. తాజాగా చూసుకుంటే ఈ కేసు మీద సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ ఎక్కువగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇటు రాజకీయ వర్గాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున చర్చలు సంప్రదింపులు అయితే జరుగుతున్నాయి. అందులో భాగంగా మెయిన్గా చూసుకుంటే తాజాగా వైఎస్ సునీత గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ఏపీ అసెంబ్లీకి కూడా వెళ్ళడం జరిగింది. నిన్న కాక మొన్న అనుకుంటా ఏపీ అసెంబ్లీకి ఆవిడ వెళ్తున్న విజువల్ అనేవి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు అవుతున్నాయి. అయితే ఈవిడ అసెంబ్లీకి ఎందుకు వెళ్ళారు? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుతోనూ లేకపోతే హోంమంత్రితోనూ మెయిన్గా డిప్యూటీ సీఎంతో వీళ్ళందరితో కూడా సమావేశం అయ్యారా అనేటట్టు కొంత సమాచారం అయితే కనబడుతుంది. కానీ ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఖచ్చితంగా ఈ కేసు ఏదైతే ఉందో ఈ కేసులో ప్రధాన నిందితులైన వైఎస్ అవినాష్ రెడ్డి కానీ లేదంటే శివశంకర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఇంకా కొద్ది మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ కేసు అనేది ఒక పురోగతికి వస్తుంది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. గత కొద్ది రోజులుగా చూసుకుంటే ఈ కేసు అనేది అసలు ఎటువంటి ఉలుకు పలుకు లేదు, ఎక్కడా కూడా ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, కనీసం ఎవరినైనా అరెస్ట్ చేస్తున్నారా లేదా అనేది తెలియదు. గతంలో కూడా కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే కరెక్ట్గా వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేద్దామన్న నేపథ్యంలో వైఎస్ అవినాష్ రెడ్డి గారి తల్లికి ఆరోగ్యం బాగోలేదు అనేటట్టు ఒక నేపథ్యంలో ఆవిడని హాస్పిటల్కి తీసుకెళ్తున్నట్లు, కొంత ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉందనేటట్టు కొన్ని కథలు చెప్పడం జరిగింది. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది మనకైతే పూర్తిగా తెలియదు. కానీ అప్పుడైతే ఆ నేపథ్యంలో వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్నారు, ఆల్మోస్ట్ అరెస్ట్ అయిపోయారు అనుకున్న సమయంలో ఆయన అయితే తప్పించడం జరిగింది. ఆయన అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అరెస్ట్ అవ్వలేదు, ఆయన బెయిల్ మీద తిరగడం జరుగుతుంది. ఇటు మెయిన్గా శివశంకర్ రెడ్డి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన కూడా బెయిల్ మీద ఉండడం జరుగుతుంది. కానీ కొంతమంది ఎవరైతే ఆ హత్య చేశారో ఆ హత్య చేసిన మిగిలిన నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్రూవల్స్గా మారడం, వాళ్ళని ఈ అవినాష్ రెడ్డి గారు కానీ లేకపోతే శివశంకర్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా బెదిరించి వాళ్ళ మీద దాడికి పాల్పడుతున్నారు అనేటట్టు ఈ వైఎస్ సునీత గారు అయితే కేసు అంటే పిటిషన్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయింది. వెంటనే కూడా వాళ్ళకి బెయిల్ క్యాన్సిల్ చేయండి అనేటట్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా సుప్రీంకోర్టు కూడా వీళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే మాత్రం వివేకానంద రెడ్డి హత్య ఏదైతే గొడ్డలి హత్య ఉందో ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా దానికైతే ఫుల్ స్టాప్ పడద్ది. అంటే ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి కఠినమైన శిక్ష పడే అవకాశం అయితే నూటికి నూరు శాతం కనబడుతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఆ దిశగా ఇటు cbi కి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి cbi కి ఇచ్చానని చెప్పారో అసలు cbi కి ఇచ్చారే కానీ అది ఎదరకు మూవ్ అవ్వట్లా ఆ కేసు అనేది. కానీ మెయిన్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి తరపు నుంచి ఆ కేసు అనేది జరిగింది అనేటట్టు కొంత సమాచారం. ఆ హత్య అనేది జగన్మోహన్ రెడ్డి తరపు నుంచి మెయిన్గా వైఎస్ అవినాష్ రెడ్డి కానీ తన అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపున జరిగింది అనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఏదో చెల్లి సునీతమ్మకి ఏదో సపోర్ట్ చేస్తున్నట్టు ఒక నాటకంగా ఎదరికెళ్తున్నట్టు ఉంది తప్పితే ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో అది నిజం అనేటట్టు ఎక్కడ నమ్మేటట్లేదు. ఎందుకంటే వైఎస్ అవినాష్ రెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి తమ్ముడు అవుతాడు. అంతేకాకుండా కడప ఎంపీ కింద వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది. ఎప్పటి నుంచో కూడా వీళ్ళిద్దరి మధ్య చాలా కుటుంబ సంబంధాలే కానీ, సన్నిహిత సంబంధాలే కానీ, లేదంటే వ్యాపార సంబంధాలే కానీ అన్ని విధాలుగా చాలా బలంగా ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లు కూడా ఈ కేసు అనేది చేస్తున్నాము అనే పేరుకి చేయడం జరిగింది తప్పితే ఎక్కడ కూడా పూర్తి స్థాయి విచారణ అనేది, పూర్తి స్థాయి ఆ ఏదైతే ఆ కేసు ఇన్వెస్టిగేషన్ అనేది ఏదైతే ఉందో అది జరగలేదు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా దాని మీద ఒక కీలక పాయింట్కి వచ్చే అవకాశం అయితే తెలుస్తుంది. రీసెంట్గా చంద్రబాబు నాయుడిని అసెంబ్లీకి వెళ్ళి కలిసినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఇటు సుప్రీంకోర్టుకు వెళ్ళి ఒక పిటిషన్ వేయడం, ఆ సుప్రీంకోర్టు కూడా ఇటు నుంచి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఏదేమైనా కానీ ఖచ్చితంగా ys vivekananda reddy case ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిగా ఖచ్చితంగా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జైలు శిక్ష పడే విధంగా ఒక ఫుల్ స్టాప్ పడే విధంగా అయితే మాత్రం సమాచారం అయితే తెలుస్తుంది. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి మరి గత ఐదేళ్లు కూడా ఎన్నో విధాలుగా cbi నెట్టుకురావడం జరిగింది, అవినాష్ రెడ్డిని కాపాడడం జరిగింది. మరి ఇప్పుడు ఏం జరుగుద్ది అనేది మనం అయితే చూడాలి.